రైట్. యువ కిషోరాలందరికీ పోరాటం అంటే ఏందో పోరాడుతూ నేర్పినటువంటి సోదరుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి, అలాగే పిసిసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి, వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా జనగామకు కోఆర్డినేటర్గా అధిష్టానం నియమించింది మన అక్క భవానీ రెడ్డి గారిని, అలాగే భువనగిరి పార్లమెంట్గా ఉన్నటువంటి పద్మక్క గారిని, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజమౌళి గారిని, అలాగే మద్దూరు జెడ్పీటీసీ కొండలరెడ్డి గారిని, అలాగే జనగామ జెడ్పీటీసీ దీపికా మహేందర్ రెడ్డి గారు, అలాగే municipal floor leader Vangala Kalyan Mallareddy గారు, శివరాజ్ యాదవ్, ఎటువంటి శివరాజ్ నీదే కథ, శివరాజ్ యాదవ్ గారు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు అభిగౌడ్ గారు, మహిళా అధ్యక్షురాలు బడిక ఇందిరా గారు, పట్టణ మహిళా కాంగ్రెస్ జక్కల అనిత గారు, సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులు, పట్టభద్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. జనగామ జిల్లా జనగామ ప్రజల్ని షెర్లకేం తీసి బాయిలేసినట్టు అయిపోయింది. ఇదివరకున్న ముత్తిరెడ్డితోనే కొట్లాడి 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 ఆ పీడ పోవాలని అనుకుంటే వీడే అడగను దిగిండు. ఎవరైనా ఇవాళ పట్టభద్రుల ఉప ఎన్నిక ఎందుకొచ్చింది? ఎందుకొచ్చింది అన్న ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక? ఈయన ఏ వక్కేనే కదా. ఆడ పట్టభద్రుల ఆశయాలు నెరవేర్చి వాళ్ళ తరఫున మాట్లాడి కొట్లాడతాడని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డిని గెలిపిస్తే మూడే మూడేళ్లకు ఈ పదవి నాతో కాదని రోడ్డు మీద ఇడిచిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఇడికొచ్చిండు. గత పెద్దది ఇత్తనే చేయనోడు ఇక జనగామలో మీ అందరి కష్టాలు తీరుస్తారంటే మనం నమ్మాలి. ఎట్లా గెలుస్తాడు ఎప్పుడైనా పల్లా రాజేశ్వర రెడ్డి? ఆయనకు పేరైతే మంచి అతికేతట్టు పెట్టిండు మా ప్రతాపన. అప్పుడు 17,000 దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు పట్టి డైరెక్ట్ గా ఇచ్చినాం. ఒకేసారి మా టీం రాష్ట్ర వ్యాప్తంగా స్టింగ్ ఆపరేషన్ చేసి పట్టుకపోయి ఒకే రోజులో ఇస్తే, అయినా కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ మేనేజ్ చేసి దొంగ ఓట్లు వేపిస్తే 6,000 తేడాతో ఓడిపోవడం జరిగింది. ఇలా ప్రతాపన్న పని కూడా గదే అయింది. నేను అనుకుంటానే ఉన్నా, వీడు ప్రజాస్వామ్యయుతంగా గెలవడన్నా, వీడు గొంగడి కప్పుకొని వచ్చి కత్తితో ఓడిచిపోయే రకమే పల్లా రాజేశ్వరరెడ్డి, జాగ్రత్త నేను చెప్తానే ఉన్నా. అదే చేసిండు కథ. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆయన కావాల్సింది ఇప్పుడు నేను మంత్రిని అయితా అని వచ్చిండు వీడికి, మంత్రిని అయితా అని చెప్పి పాప ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డిని తన్ని అవతలకి ఎలగొట్టి ఆయన ఎటు పోయిండో పత్తలేడు. ఉన్నాడా?
పల్లా రాజేశ్వర రెడ్డి కన్ను పడితే సొంత పార్టీ వాడు మాయమైనట్టే మీ భూములు, మీ జాగాలు, మీ కథ ఇవన్నీ మాయమైతాయి. ప్రతాపాన్ని ఉండు కాబట్టే ఉంటున్నాయి. ఒక విషయం అయితే చెప్తా ఉన్నా సోదరులారా, ఆని ముత్యం లాంటి బిడ్డ తెలంగాణ నికార్సైన ఉద్యమకారుడు ప్రతాపన్నను మనం పూర్తి స్థాయిలో గెలిపించుకోలేకపోయినాం. ఇలా ఏ ప్రతాపన్ననైతే దొంగ ఓట్ల ద్వారా ఓడించిన పల్లా రాజేశ్వరరెడ్డి, నీవు వదిలిపెట్టిన ఎమ్మెల్సీ చిత్తు చిత్తుగా ప్రతాపన్నతోని ఓడగొట్టిపిస్తా ఉన్నాం రేపు పొద్దుగాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో. 12,600 ఓట్లు ఈ జనగా ఎట్టి పరిస్థితిలో మన కాంగ్రెస్ పార్టీ పక్షాన మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పి మీ జనగామ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా.
తప్పకుండా
గట్టిగా చెప్పు.
తప్పకుండా వేస్తాం అందరం. 12,650 ఓట్లకు 12,000కు తగ్గకుండా మనం ఓట్లు వేయాలి.
రైట్
ఎవరైనా పోలింగ్ అయిన తర్వాత మనం సాయంత్రం చూపించాలి 12,000 ఓట్లు. తప్పకుండా 12,000 ఓట్లు పడతాయి. 12,000కు 12,000 కూడా మీకే పడతాయి.
రైట్ సోదరులారా, ఇక్కడ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జనగామ ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే ఇప్పుడు కదా. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తాం. కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. 12,000 ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం గిత్తత కావాలి రేపు పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం ఇదే జనగామ జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి పట్టి వెనుకకు గుట్టలు తవ్వి సిద్దిపేటకు ఎత్తుకొని పోయిరు నీళ్లు. అవునా కాదా? మరి జనగామ నోట్లే మట్టి కొట్టినటువంటి వీళ్లకు కనీసం ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు కొమరేలి మల్లన్నను మోసం చేసిన వాళ్ళు, కొండపోషమ్మను మోసం చేసిన వాళ్ళు, వీళ్ళు దేవుళ్ళను కూడా మోసం చేసిరు కాబట్టి టిఆర్ఎస్ పార్టీ సర్వనాశనం అయి కూస్తుంది. మొత్తం అయిపోయిందిగా. 4 తారీఖు తర్వాత రాముడెవడో రాకాసుడెవడో రెడ్డి అయితే ఈ 5 ఏళ్ల కాలం దాకా ఉంటాడా జైల్లో ఉంటాడా మరి నాకు తెలియదు, కానీ మంచిగానే ఉన్నాయి ఆయన లలిత కళలన్నీ. మొన్ననే పోచారం కాడ ల్యాండ్ గ్రాబింగ్ కేసు అయింది, భూ కబ్జా పెట్టిండని.
ఏ గా మాట ఎందుకంటావు? ఆయనకు బిరుదు ఇచ్చిరు అయిపోయా దొంగోట్ల ఎమ్మెల్యే అని. ఇక మళ్ళా కొత్తది ఎందుకు? ఇక జనగామ ఎవరా అంటే దొంగోట్ల రాజేశ్వర రెడ్డి అని చెప్పాలి, దొంగోట్ల రాజేశ్వర రెడ్డి అని చెప్పాలి. రైట్ మిత్రులారా, ఇది పల్లా రాజేశ్వర రెడ్డి సృష్టించినటువంటి ఉప ఎన్నిక. రేపు పొద్దుగాలొచ్చి ఏ పట్టభద్రునన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఫస్ట్ చెప్పని అడగాలి. ఏ టిఆర్ఎస్ పార్టీ నాయకుడన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఈ తట్ట ఎమ్మెల్సీ తట్ట నడిమిట్లు ఎందుకు ఇడిచిపెట్టిపోయినామని అడగాలి మనం. సోదరులారా, ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం మిత్రుడు బల్మూర్ వెంకట్ ఇప్పుడే చెప్పిండు, ఈ స్థానంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికను గెలవలేదు. కానీ ఈసారి కనీసం 1,00,000 ఓట్ల మెజార్టీతోని ఆ తల్లి సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటే, ఇక రెండోది లెక్కనే లేదు, ఇక రెండో తెరవే బోకురి. టంచన్గా బ్యాలెట్ పేపర్ ఏటో బాయ్ భవనక్క, ఈ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 2 మనది. ఇందులో పార్టీ గుర్తుండది, ఓన్లీ పేరే ఉంటది. పేరు ఏమని ఉంటది? తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్న అని పేరుంటది. దాని పక్క పొంటి డబ్బాలో 1 నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పొంటి డబ్బాలో 1 నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు పోతుంది, మీ అన్న ప్రతాప్ అన్నకు పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీరి, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ 2-3 రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎక్కడెవరున్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖకు కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది. అలాగే పాంప్లెట్స్ రెడీగా ఉన్నాయి. ఆ పాంప్లెట్స్ తో పాటు ఓటర్ లిస్ట్ కూడా ఉంది. వీటితో పాటు ఇక ఏజెంట్ ఫామ్స్ కూడా పంపిస్తున్నాం. ఏజెంట్ ఫామ్స్ కూడా వస్తున్నాయి. ఏజెంట్ ఫామ్స్ తో పాటు మెటీరియల్ అంతా పంపిస్తా ఉన్నాం. కానీ ఈ 27 తారీఖు నాడే ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఈ 27 తారీఖు లోపల ఒక్కొక్క ఓటర్ను 2-2 సార్లు 3-3 సార్లు కలిసి పలకరించి మెప్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇక టీఆర్ఎస్ గురించి అంటే పెద్దగా మాట్లాడుకోలే, ఏం లేదు, వాళ్ళకు వాళ్ళే. ఏది మన వాళ్ళు వస్తారుగా పెద్దమ్మలు వచ్చి ఇట్లా కొట్టుకోరు, ఆ పరిస్థితే ఉంది ఇప్పుడు అన్నది. ఇప్పుడు ఆయన పోటీ చేస్తే ఆ పల్లారాజేశ్వరరెడ్డి మనిషి అని వాడు ఎవడు పత్తకు మద్దతు ఇచ్చేటోడే లేకుండా పోయిండు. ఆయనకు ఈడంగా వస్తుంటే ఆడంగా వెళ్ళిపోయిండు. పల్లారాజేశ్వరరెడ్డి, కేటీ రామారావు ఇద్దరు కూర్చొని మీటింగ్ పెట్టినాడ. పెట్టి మనం మన అభ్యర్థిని గెలిపిద్దాం రారి అని అందరిని పిలిస్తే 150 మందిని పిలిస్తే 40 మంది వచ్చి అందరు డుమ్మ కొట్టిరట. ఒక అట్లా అయిపోయింది అలా పరిస్థితి.
ఇక రేపు బీజేపీ ఆయన వస్తాడు, పాప ఆయన ఏం అన్ని లేదు, ఆయన ముసలాయన, ఇక ఆయన వీడికే నల్గొండ పోయే వరకల్లా ఎన్నికలు అయిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు అది. ఇక అసలు కథ ఏంటంటే, ఇక ఎట్టి పరిస్థితిలో మల్లన్నను ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించే శక్తి లేదని కేటీ రామారావు కొత్త దుకాణం తెరిచింది. ఇప్పుడు ఏంది, తీన్మార్ మల్లన్న మంచోడు కాదు వాళ్ళ కథ. మొన్న యూట్యూబులు పెట్టించిండో, 20 యూట్యూబులు పెట్టించి వాళ్ళందరిని పిలిచి ఏమిరా మీకు ఏం చెప్పినా ఏం చేస్తురు అంటే, ఏం చెప్పినావు సార్ అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదని రోజు 2 వీడియోలు తయారు చేయరా అని చెప్పినా కదా అంటే, చెప్పినావు సార్ అంటే, ఏమారా మరి అంటే చేస్తున్నాం కానీ జనం నమ్ముతలేరు సార్ అని చెప్తున్నారట. ఏమన్నా అవినీతికి, బ్లాక్ మెయిలింగ్కి, దోపిడికి, ఈ అన్నిటికీ పట్టేదారులు అయితే అది కేసీఆర్ కుటుంబం. మనమా రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నా కుటుంబ ఆస్తులన్నీ ప్రభుత్వానికి రాసిచ్చి వచ్చిన మొనగాని నన్ను నువ్వు మాట్లాడతావా కల్వకుంట్ల తారక రామారావు? సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతుండు కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిర్లన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు ఆడ కూర్చొని చంచల్గూడ జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏందిరా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు, ఎట్లరా అంటే ఏమో నాకు తెలియదు అది ఎట్లరా అంటే ఏం లేదు. వందల మంది బిడ్డలకు, నా బిడ్డలకు ఎవరు కావద్దని వందల మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించిన తీన్మార్ మల్లన్న చెడ్డోడా? ఇదే జనగామ, ఇదే ప్రాంతం నుంచి ఓ యాదవుల బిడ్డను అమెరికాలో చదివిపిస్తా ఉన్నాడు ఇలా తీన్మార్ మల్లన్న చెడ్డోడా? ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంబీబీఎస్ సాధించినటువంటి ముస్లింల పిల్లల్ని, తల్లిదండ్రులు లేని పిల్లల్ని తీసుకొచ్చి ఎంబీబీఎస్ చదివిపిస్తున్న తీన్మార్ మల్లన్న చెడ్డోడా? నీ ముఖానికేనా నీ పని చేసుకొచ్చినవా? ఒక్కసారి నా క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి చూడు, ఈయనంత మంది ఉంటారు ఆడ రోజు పొద్దుగాల. ఎన్నడన్నా పేద ప్రజలని నీ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకొని కేసీఆర్ నువ్వు. ఇలా మా ఆఫీస్ కాడ చూడు, బరాబర్ నా షేర్ తప్ప అన్నిట్లలో కూర్చొని ఎగురు దుంకిపోతారు జనం. ఇలా ఒక్క తీన్మార్ మల్లన్న ఎవరు గెలిచినా పర్వాలేదు అంటే తీన్మార్ మల్లన్న గెలిస్తే కష్టం, అడే వస్తే తంతడని. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు, పల్లా రాజేశ్వర్ రెడ్డి నువ్వు, మీ ఇద్దరు ఊచలు లెక్క పెట్టక తప్పది. నీ పదవీ కాలం ఎక్కువ రోజులు ఉండదు పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు అడ్డంగా దొరికిపోయిన దొంగ. మా ప్రతాపన్న హైకోర్టులో రిటేసిండు, ఆ పిటిషన్ ఇప్పుడు స్వీకరించింది హైకోర్టు. నువ్వు ఖచ్చితంగా దోషిగా తేలుతావన్న నమ్మకం మాకుంది.
సోదరులారా, మరి సమయం తక్కువ ఉంది. తీన్మార్ మల్లన్న గురించి ఏం చెప్పాలి మీకు తెలియని కథనా తీన్మార్ మల్లన్న ఏందో. కాబట్టి ఈ ప్రాంతం బిడ్డను, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ బిడ్డను ఒక్క అవకాశం ఇప్పించండి. ఒక్క మాట అయితే చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పట్టభద్రులకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటు ఖరాబు చేయను, మీరు తల ఎత్తుకొని తిరిగేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్నా పెద్దలు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నకు వెన్నుముకగా నిలబడి ఇక్కడున్నటువంటి దుర్మార్గులను పారదోలడానికి మేము అండగా నిలబడతాం అన్నకు అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఓటర్ లిస్టు, మీ పాంప్లెట్స్, మీ మెటీరియల్ అంతా భవానక్క గారు, అలాగే ఇక్కడ శివరాజు గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇస్తారు. మీకు ఏ కష్టం ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్నకు ఒక్క కాల్ చేయండి, ప్రతాప్ అన్న మీకు నిలబడి మీకు ఏ కష్టం ఉన్నా వెంటనే వెంటనే అవన్నీ సార్ట్అవుట్ చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న పెద్దలు ప్రతాప్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించు ధన్యవాదాలు.